మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ముత్వెల్లిగూడ గ్రామంలో శ్రీ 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 తుల్జాభవాని రేణుకెల్లమ్మ కళ్యాణ మహోత్సవము మరియు దేవస్థానం రెండవ వార్షిక బ్రహ్మోత్సవాలు దేవాలయ పూజారి బుర్ర లలిత మల్లేష్ గౌడ్, అమ్మవారి ఉపాసకులు బుర్ర ఉపేంద్ర లక్ష్మీనారాయణ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రుద్రాభిషేకం, మండల హోమంలో దుర్గా హోమము, రుద్రహోమం, పూర్ణాహుతి, ఎదురు సన్నాహాలు, పుట్టపూజ, గంగా స్నానముకు అగ్నిగుండాలు, అమ్మవారి ఊరేగింపు అంగరంగ వైభవంగా శివసత్తుల బోనాలు, డోలు డప్పులు, డీజే సౌండ్లతో ఒగ్గు కళాకారుల ఆటపాటలతో ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కర్రె రాజేష్ దంపతులు, పోచారం మున్సిపల్ కౌన్సిలర్ సుర్వి రవీందర్ గౌడ్, బుర్ర కుటుంబ సభ్యులు సుర్వి సుమాలత, యాదగిరి గౌడ్, బుర్ర లక్ష్మమ్మ, కమలమ్మ, అశోక్ గౌడ్, బుర్ర మాధవి జ్ఞానేశ్వర్ గౌడ్, బుర్ర స్వప్న అమర్నాథ్ గౌడ్, కొంపల్లి అనసూయ కిష్టయ్య గౌడ్, కాశీ విశ్వనాథ్ గౌడ్, భువనేశ్వరి, ఉరుగంటి ఉమా శ్యాంసుందర్ గౌడ్, ఉరుగంటి సర్లా జగదీష్ గౌడ్, వార్డు సభ్యులు, కుమారులు బుర్ర శివ సంపత్ గౌడ్, డిన్ను, బుర్ర యశ్వంత్ గౌడ్, లిట్టు మరియు పెద్ద ఎత్తున గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
ఫలితం లభిస్తుందా అంటే ఫలితం లభిస్తుంది. ఎందుకు లభిస్తుంది? అల్లుడిని ఏ స్వరూపంలో కొలుస్తాము? శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపో వరాయ. కాలు అనేది కూడా దిగ్విజయత సిద్ధ్యర్థం మమ అఖండ లక్ష్మి ధనధాన్య సమృద్ధి ద్వారా మన ఉంటే పిల్లలు కావాలని చక్కగా దండం పెట్టుకోండి. ఉద్యోగము, వ్యాపారము, వ్యవహారము, వ్యవసాయము ఇటువంటి కార్యాలన్నింటిలో కూడా విజయం వరించాలని చక్కగా నమస్కారం చేసుకోండి. దండక వింధ్యక చంపక బదరిక నైమిష నహుషగుహ శ్వేత ద్వైతాఖ్యదశారణ్యాయతే లోకా లోకా చలపయతే లవణేక్షరా సర్వృత క్షీర శుద్ధోదకార్ణవే మండలే పంచాయత్కోటి విస్తీర్ణ భూమండలే లక్ష యోజన విస్తీర్ణ జంబూద్వీపే అంగవంగ కళింగ కాశ్మీర కాంబోజో వీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవరే పాపకేర తోలపాంచాల గౌరవయార సంవర్ధ కర్ణాటక నాటకర్వాడ మరాఠ పాండ్యమనేంద్రాంధ్రశాన భోజక్కుల గురుగాంధార విదర్భ విదేహ బాట్లిక బర్బర కేకయ కోసల కుంతర కిరాత శూర సేవన టెంకల కొంకణ మత్స్య మద్ర పార్శ్వ గురుతరయావృజానాంధ్ర సార్వజేసి భూమి బాలాత్రవే అయోధ్యామద్రామాయ కాశీ కాంచీ వంతిక పురే ద్వారవత్యాది పుణ్యవరే విరాజితే సకల గుల్మల స్వామి పుష్కరత్రయ శేషాచల శ్రీశైలాది వస్త్రార్థముపవేదార్థం సర్వాభరణార్థం అక్షతాం సమర్పయామి. గంధద్వారాంతరాదర్శామి పుష్పాంగనేశనే ఆయనే ప్రాయనే దూర్వారోహంత పుష్పనే హరిద్రాది కుంకుమ పుష్పై అక్షరే పూజ.
అయ్యా మీ ఇద్దరు రండి. యాదగిరి గారు. లోకరక్షణ హేతున కంఠే బధ్నామి సుభగే సాజీవ శరద అంశతం. మీరు వేసినాక వాళ్ళని మీదకి పిలిపిస్తా. చక్కగా నమస్కారం చేసుకోండి. అందరు కూడా క్షేమంగా ఉండాలి. చక్కగా నమస్కారం చేసుకోండి. ఇక్కడ తాకిచ్చేసాం, అక్కడ అమ్మవారికి వేసేస్తారు. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ SRI CHAITANYA GROUP OF SCHOOLS Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 6305605061.
యాదాన పరస్పరం దశగుణో విప్రాదశం చాగ్రహం బాహ్వోక్తం కణబంధనం దశగుణం మాంగళ్య సూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ సావధాన జానక్యా కమలామలాంజలిపుటేయా పద్మరాగాయతా మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
మంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆయిరాధా ఉదేవ్ ఉదేవ్ బోల్ భవానీ మాతా కీ జై. ఈ ఆలయము 2 సంవత్సరాలుగా నిర్మించి ఇది రెండో సంవత్సర జాతర జరుగుతుంది. అంతకుముందుకు 19 సంవత్సరాలు విలేజ్లోనే ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా చేసుకుంటూ ఈ శివసత్తులతోటి వచ్చిన జనభక్తులతోటి ప్రజలందరి మేలకు ఊరి గ్రామక్షేమం కోసం అందరి కోసమే ఈ పండుగ జరుగుతుంది. ఆ అమ్మవారి కృపతోటి ఆమె చూపిస్తుంది, మేము బాట నడుస్తున్నాం. మీ అందరి ఆధ్వర్యంలో కూడా రోజుకింత అభివృద్ధి కావాలి, అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. జై బోల్ భవానీ మాతాకి.
ఈ ఆలయం నిర్మించినాక భక్తులది ఎలా ఉంది సార్?
పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఇంకా అధిక సంఖ్యలోనే ఉన్నారు,
అంటే ఇదివరకు ఊళ్ళో చేసేవారు కదా, ఇక్కడ ఆలయం కట్టిన తర్వాత భక్తుల రెస్పాన్స్ ఎలా ఉంది?
ఇంకా 10 రెట్లు ఎక్కువనే జరుగుతుంది.
యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అమ్మవారు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపంలో ఉన్న రేణుకా ఎల్లమ్మ మాత మరియు తుల్జాభవానీ దేవి ఆలయ నిర్మాణం జరిగి రెండవ సంవత్సరం ఇది. ఈ రెండవ సంవత్సరంలో భాగంగా గత 10 సంవత్సరాలుగా 11 సంవత్సరాలుగా లక్ష్మీనారాయణ గౌడ్ గారు వారి ఆధ్వర్యంలో రేణుకా ఎల్లమ్మ దేవి కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. అలాగే ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారి కళ్యాణము మహావైభవంగా నిర్వహించబడింది అమ్మవారి సన్నిధిలో. అటువంటి కళ్యాణానికి అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా హాజరై అమ్మవారి కృపా కటాక్షాలు కూడా స్వీకరించారు. మరి అట్టి రేణుకా ఎల్లమ్మ దేవి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనే వారందరూ కూడా ఈ శివసత్తుల అంటే స్వామివారికి అమ్మవారు ఒంట్లో వస్తుంది. ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి వాళ్ళు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండాలని కూడా అమ్మవారిని ప్రార్థిద్దాము. జై బోలో రేణుకా ఎల్లమ్మ మాతాకి, తుల్జా భవానీ మాతాకి. బోలా.